కరుణాసింధుడు శౌరి వారి చరము కండింపగా పంపే సత్వరితాకంపిత భూమి చక్రము మహాద్వ్యద్విస్ఫులింగచ్చటా పరిభూతాంబర శుక్రము బహువిధ బ్రహ్మాండ భాండంచటాంతర నిర్విక్రమ బాలితాఖిల సుధాం చక్రముం చక్రముం. శ్రీ మహావిష్ణువు గజరాజును రక్షించడం కోసమని వైకుంఠము నుండి బయలుదేరి ఎక్కడైతే ముసలి చేత బంధింపబడినటువంటి గజరాజు ఉన్నాడో, గజేంద్రుడు ఉన్నాడో అక్కడికి రావడం అనేటటువంటిది చేశాడట. రావడంతోనే ఆయన ముసలి మీద తన యొక్క విష్ణు చక్రాన్ని ప్రయోగించడం అనేటటువంటిది చేశాడట. ఆ విష్ణు చక్రము ఏ విధంగా ఆ ముసలిని సంహరించింది, ఏ విధంగా గజేంద్రుని రక్షించడం అనేటటువంటిది చేసింది, ఆ దృశ్యాన్ని చూసినటువంటి దేవతలందరూ కూడా ఏమనుకున్నారు, అలాగే ఏ విధంగా గజేంద్రుడు తన యొక్క పరిచారికల చేత స్నానాధికాలు ముగించుకున్నాడు అనేటటువంటి విషయాలకు సంబంధించినటువంటిది అంతటినీ కూడాను ఈరోజు నేను వీడియో పెట్టడం అనేటటువంటిది చేస్తున్నాను. అందరూ కూడా దయచేసి నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు ప్రోత్సాహాన్ని, ఉత్సాహాన్ని అందిస్తానని చెప్పేసి కోరుకుంటున్నాను. నమస్తే.